Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము హెయిర్ ఫాల్ సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే structure and functions part. Structure and functions లో మనం హెయిర్ గురించి ఒకసారి తెలుసుకుందాం, హెయిర్ గ్రోత్ గురించి తెలుసుకుందాం. దానివల్ల మనకి బాడీలో ఏం చేంజెస్ వల్ల ఈ హెయిర్ అనేది ఆగిపోతుంది, గ్రో అవ్వకుండా అనేది తెలుస్తుంది అనమాట. So let's go deep into the topic. ఇక్కడ మీకు కనిపించేది ఒక cross section of the skin, especially of the scalp అనుకోండి. ఇది ఎపిడర్మిస్ లేయర్, దీన్ని డర్మిస్ లేయర్ అంటారు, దీన్ని హైపోడర్మిస్ లేయర్ అని అంటాం. ఓకే, ఈ డర్మిస్ లేయర్ లోనే మనకి హెయిర్ కి బ్లడ్ సప్లై అనేది వెళ్తుంది. సో బ్లడ్ సప్లై సరిగ్గా లేకపోతే హెయిర్ అనేది సరిగ్గా పెరగదు. హెయిర్ లోనే పెరగడానికి ఎట్లాగైతే మనకి బాడీకి ట్వంటీ వన్ డేస్ సైకిల్ ఉంటుందో అలా, అంటే రీసెట్ అవ్వడానికి body twenty one days cycle పడుతుంది అనమాట. స్కిన్ మొత్తం కొత్త స్కిన్ పైకి రావడానికి ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ పడుతుంది. అలాగే హెయిర్ కూడా ఒక సైకిల్ ఉంటుందండి. First phase of the cycle ఏంటి అని అంటే గ్రోత్ ఫేజ్ అని అంటారు. ఇది రెండు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది, అంటే హెయిర్ పెరిగే ఫేజ్ అని అనమాట. తర్వాత హెయిర్ హెయిర్ పెరగడం ఆగిపోయే ఫేజ్ రిగ్రెషన్ ఫేజ్ అని అంటాము. ఇది టూ టు త్రీ వీక్స్ వరకు ఉండొచ్చు. తర్వాత హెయిర్ పడిపోయే స్టేజ్, అంటే రిగ్రెషన్ స్టేజ్ దాటిందంటే ఈ falling stage two to three months ఉంటుంది. ఈ టూ టు త్రీ మంత్స్ లో ఎప్పుడైనా హెయిర్ ఊడిపోవచ్చు. ఊడిపోయిన తర్వాత అలా ఉండిపోతుందా, మళ్ళీ కొత్త హెయిర్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది నార్మల్ హెయిర్ సైకిల్. దీంతో పాటు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే హెయిర్ అనేది ఒక ప్రోటీన్ తోటి చేయబడి ఉంటుంది, కెరటిన్. సో మంచిగా ప్రోటీన్ ఫుడ్ తినలేని వాళ్ళలో కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది కామన్ ఇష్యూ. మీరు కనుక వీడియో చూస్తున్నారు, హెయిర్ ఫాల్ అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము, మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది, అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి Fidicus Homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.